తెలంగాణలో అధికార పార్టీ కాంగ్రెస్లో పదవుల చిచ్చు రేగింది. అధికారంలో లేనప్పుడు పార్టీలో కష్టపడ్డ మహిళా కాంగ్రెస్కి పదవుల విషయంలో అన్యాయం జరిగిందంటూ హైదరాబాద్ gandhi bhavan ముందు మహిళా కాంగ్రెస్ నేతలు నిరసనకు దిగారు. పార్టీలో పనిచేయని వారికి పదవులు దక్కుతాయంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్టీలోని నాయకుల చుట్టాలకి సైతం పదవులు ఇస్తున్నారంటూ మండిపడ్డారు. మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ నేతలు నిరసనకు దిగారు. గాంధీ భవన్లో పీసీసీ చీఫ్ ఛాంబర్ ముందు మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ధర్నా చేపట్టారు. కొత్తగా ఏర్పాటు చేయబోయే కాంగ్రెస్ కమిటీల్లో మహిళలకు ప్రాధాన్యత కల్పించాలని ఆమె డిమాండ్ చేశారు. ప్రభుత్వంలో కార్పొరేషన్ పదవులో మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. కొంతకాలంగా మహిళల పట్ల వివక్ష చూపిస్తున్నారని సునీతారావు ప్రధానంగా ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీలో రెడ్డి, గౌడ్లకు తప్ప మరొకరికి పదవులు ఇవ్వరా? పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ తన మరదలికి కూడా పదవి ఇప్పించుకున్నారు. మహేష్ గౌడ్ మరదలు ఏ పని చేసిందని ఆమెకు పదవి ఇచ్చారు అని సునీతారావు నిలదీశారు. కాగా gandhi bhavan ముందు నిరసన చేస్తున్న మహిళా నేతలను రూమ్లో బంధించి తాళం వేశారు gandhi bhavan సిబ్బంది. విషయం తెలిసిన వెంటనే మహిళా నేతలతో ఫోన్లో మాట్లాడారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ఎన్నికల ముందు రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు మహిళా నేతలకు పదవులు ఇవ్వాలని వారు మహేష్ కుమార్ గౌడ్తో చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి పదవుల విషయంలో మహిళలకు సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు మహేష్ కుమార్ గౌడ్. ఆయన ఇచ్చిన హామీతో మహిళా కాంగ్రెస్ నేతలు ధర్నా విరమించారు.